Hello guys, welcome back to my channel Paul's Good Food. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వడ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ పైన ఉన్నాయి, చూసుకోండి. బ్రేక్ఫాస్ట్లో క్రంచీగా టేస్టీగా ఉండే వడ మనము చూద్దాం. ఇప్పుడు నేను ముందు రోజు నైట్ మినప్పప్పు ఉంటుంది కదా, హోల్ మినప్పప్పు, గుల్ల మినప్పప్పుని ఒక 1 గ్లాస్ టీ గ్లాస్లో తీసుకొని నైట్ అంతా నానబెట్టాను అనమాట. మార్నింగ్ ఈ నాన్న మినపప్పుని మిక్సీ జార్లో వేసి స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ముందు వాటర్ వేయకుండా మిక్సీ చేయండి. ఒకవేళ మిక్సీ తిరగట్లేదు, పప్పు నలగట్లేదు అంటే కనుక అప్పుడు 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే వేయండి. ఎక్కువ వాటర్ వేయకూడదు, షేప్ రాదు. అది ఎలా రెడీ అయిందని చూడాలంటే ఒక గ్లాస్ వాటర్లో ఒక బౌల్లో మనము కొద్దిగా వేస్తే అది ఫ్లోట్ అవుతుందన్నమాట. ఆ ఫ్లోట్ అయితే రెడీగా ఉన్నట్టు. ఇప్పుడు మనము ఇదంతా ఒక బౌల్లో తీసుకొని దీంట్లో ఆనియన్స్, తరిగిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు 2-3, కొంచెం కరివేపాకు వేసి దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి మనం మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా బీట్ చేయకూడదు, కొద్దిగానే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టు లెఫ్ట్ హ్యాండ్లో లైట్గా వాటర్ అప్లై చేసుకొని దాంట్లో ఒక ముద్ద పప్పు తీసుకొని బ్యాటర్, ఈ వడ బ్యాటర్ తీసుకొని మనము ఇలా వేసి సెంటర్లో హోల్ చేయాలి. సెంటర్లో హోల్ చేస్తే సెంటర్ నుండి కూడా మంచిగా కుక్ అవుతుందన్నమాట. సెంటర్లో హోల్ చేసి ఇలా చేసుకోవాలి. వాటర్ అప్లై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది, వాటర్ అప్లై చేయకపోతే చేతికి అతుక్కుంటుంది. ఇప్పుడు దీన్ని మనం మీడియం హాట్ ఆయిల్లో, లో కాదు అలానే హై కాదు, లో అయితే కనుక నూనె పీల్చేస్తుంది, హై అంటే పై పైన కాలుతుంది, కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పచ్చి ముద్దలాగే ఉంటుంది. మీడియం హాట్ ఆయిల్లో దీన్ని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే కనుక మనం తీసినాక ఇంకొంచెం కలర్ వస్తుంది అనమాట. మీడియం హాట్ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకొని మనం తీసుకోవాలి. అయితే మీకు ఇలా డైరెక్ట్ హాట్ ఆయిల్లో వేయడం భయం అనిపిస్తే కనుక నేను ఇక్కడ మీకు ఇంకొక ట్రిక్ కూడా చూపిస్తాను. స్పూన్ కానీ లేకపోతే చాయ్ వడపట్టుకుంటాం కదా చాయ్ది, దాని మీద కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా చూపిస్తున్నట్టు స్పూన్ వెనక భాగంలో లైట్గా వాటర్ అప్లై చేసుకొని దాంట్లో ఈ ముద్ద మనం పెట్టి సెంటర్లో హోల్డ్ చేసుకోవాలి. మనం ఇట్లా కూడా పెట్టుకుంటే మన చెయ్యి మీద ఆయిల్ చిల్లకుండా ఈజీగా వేసు. బిగినర్స్కి అయితే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు మెల్లిగా ప్యాన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వడల్ని మనం light golden brown రాగానే, ఇక్కడ చూపిస్తున్న రాగానే తీసేస్తే 2 మినిట్స్లో చాలా మంచి కలర్ వస్తుంది. అలాగే కొద్దిసేపటికి మంచి క్రంచ్ కూడా వస్తుందన్నమాట. బయట క్రంచీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. మీకు కావాలంటే కనుక ఇందులో అల్లం వేసుకోవచ్చు, కొంతమంది మిరియాలు వేసుకుంటారు ఈ బ్యాటర్లో, మీరు కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టు మీరు ట్రై చేస్తే మీకు నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే please subscribe to Paul's Good Food. Keep smiling. Bye, take care.